Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
అమ్మగారు, మీకు లెటర్ వచ్చిందండి.
నాకు ఆయనకి పెళ్లి జరగలేదట. అసలు మా సంబంధమే చెల్లదట బాబాయ్ గారు.
ఎంత అన్యాయం చూడమ్మా, ఈ ఆస్తి మీద సర్వ హక్కులు నీవి. ఇదంతా నీ భర్త స్వార్జితం. నీకేం భయం లేదమ్మా. మంచి లాయర్ను చూసి వీళ్ళకి సమాధానం చెప్పు. అన్నట్టు మన గోపాలకృష్ణ ప్రాణ స్నేహితుడు, మన కంపెనీ లాయరు బసవరాజు నీకు తెలుసుగా, అతనితో చెప్పావంటే వెళ్ళి వీళ్ళ నోరు మూయిస్తాడు.
నాకు భయం వేస్తుంది బాబాయ్ గారు.
నువ్వేం వర్రీ అవ్వకమ్మా, న్యాయం నీ పక్షానుంది, తప్పకుండా నువ్వే గెలుస్తావు. సొంత కొడుక్కి తండ్రి ఇంత అన్యాయం చేస్తాడా? ఛే, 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 ఛే.
బసవరాజు గారు ఉన్నారా?
లేరమ్మా, కోర్టుకెళ్ళారు.
సరే.
లే బావా, ఇంకా కూర్చున్నావేంటి? వెళ్ళు.
నల్లగుడ్డం చూస్తేనే నా కళ్ళు తిరుగుతున్నాయి. గుండె చూడు, గుళ్ళో గంటలాగా ఎలా కొట్టుకుంటుందో.
లే బావా లే.
వెళ్తానుండవే, పక్కనే ఆ పోలీసుడు ఒకడు దొంగను చూసినట్టు
కర్మ, నా కర్మకాలి పెట్టుకున్నాను.
మహంకాళి గారు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
చూస్తున్నాడు.
బోల్డంత ఉందండి, కానీ చెప్పనండి.
ఏ?
ఎందుకంటే మరి బోల్డంత డబ్బేసి ప్లేట్ పెట్టున్నాను కదండి.
ఓహో, మిస్టర్ బాలరాజు, బాలరాజు,
రే బాలరాజా, ఏటా గుసగుసలు? అవతల మన జడ్జి గారు పెడుతున్నారు.
ఆర్డర్ ఆర్డర్, నువ్వు అలా పిలవకూడదు.
అలాగా? ఏమండి అలా పిలకూడదని బాలరాజు నాకేం చెప్పలేదే.
కృష్ణ, నాకేదో బీపీ పెరిగినట్లేదు.
బీపీ లేదు, బీపీ లేదు. లే బావా లే.
పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని చూస్తే భయం వేసేది. ఇప్పుడు అసలు క్లయింట్లను చూస్తేనే భయం వేస్తుంది. పైగా పేరు Mahankali. Very bad name sir.
ఇక మీరు మొదలెడతారా?
Yes sir. నా క్లయింట్ మహాత్మా గాంధీ.
అయ్య బాబోయ్, వీడికి నా పేరే గుర్తులేదు.
నీ పేరు నాకు గుర్తులేకపోవడం ఏమిటయా, భలేవాడివి. నీ పేరు అమ్మవారు.
అమ్మోరేటయ్యా బాబు మహంకాళి.
అమ్మవారన్నా మహంకాళి ఒకటేనయ్యా. కళ్ళు పోతాయి, చంపలేసుకో చంపలేసుకో. నాకు నీ పేరు గుర్తుంది, నువ్వు తెగేసిన తల గుర్తుంది.
అయ్య బాబోయ్, తల నేను నరకడం ఏంటయ్యా బాబు?
తల నరకటం కాదయ్యా, తల కాదు, వల కల, అరటి గెల.
ఓరి నిందాగలయ్యా, ఆడెవడో దొంగ నరికేశాడయ్యా నా తోటలో గెల.
లాయర్ని నేనా నువ్వా? Your honour, ముద్దాయి మహంకాళి ఉరఫ్. నీ ఒరిజినల్ పేరేంటన్నావు?
నేను పోడా.
Order order. Your honour, ఒక పవిత్రమైన కోర్టులో ఒక రెస్పాన్సిబుల్ లాయర్ని పట్టుకుని నీ నోరు పడా అని అంటున్నాడంటే ఇతనెవరో టెర్రరిస్ట్ అన్న అనుమానం.
ఏంటి టెర్రరిస్టా?
ఎస్, ఇతని ముఖం చూస్తుంటే అరటి గెలలే కాదు, దుబాయ్కి అమ్మాయిని సప్లై చేసేవాళ్ళ లేడు.
ఏంటి నేనా?
పోతే your honour, ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోనూ టెర్రరిస్టులతోనూ సంబంధం ఉందన్న అనుమానం. పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు, కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్లెస్ శోభరాజ్ తీహారీ జైలు నుంచి పారిపోవడంలోనూ మహంకాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయని నా అభిప్రాయం.
అయ్య బాబోయ్, ఈనాడు ఉదయం ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ పత్రికల్లో వచ్చే హెడ్లైన్ కేసులన్నీ నా మీద పెట్టేస్తున్నాడు బాబోయ్. ఇక నాకు రాష్ట్రపతి క్షమాభిక్ష కూడా ఉండదేమో
అందుచేత your honour, ఈ అంతర్జాతీయ హంతకుడికి IPC 302 section ప్రకారం ఉరిశిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
బాబోయ్. బావా, నరికేస్తాను ఇయ్యాల.
అమ్మో
రే బాలరాజు, నా డబ్బు వేసేసి నన్నే కేసులో ఇరికిస్తావంట్రా? ఒక్క ఏటుతో నీ తలతెగ అవతల పడకపోతే నా పేరు మాంకాలే కాదురా. ఊళ్ళో వాళ్ళు చెప్పారు,
ఓ దేవుడా, అమ్మో మా బావ చంపేస్తాడేమో. ఈ అరటి గెలకే ఒప్పుకోకుండా అడుపు తినపోయేది. అబ్బా, అయినా పణాకి అర్ధనాకి జీళ్ళకి జంతుకులకి కేసులు ఒప్పుకుంటే ఇలాగే అడుస్తాయి.
గాంధీవమ్ము ధరించి పల్గునుడో. అయ్యో
గాంధీ అనేది గడిది గుడ్డు లేదు. అవతల మాంకాలకి పూనకం వచ్చింది,
చా, అలాగా? ఏడు ఒకసారి చూపించు, దండం పెట్టుకుంటాను.
నరికేస్తాడంట బావా.
అయ్యో పాపం, ఎవరినో?
ఎవరినంటే నిన్నే.
నన్నా? నన్నా? పరిగెట్టు పరిగెట్టు.
పారిపోదా.
ప్లీజ్ తన్ను వదులు, ప్లీజ్ తన్ను వదులు, ప్లీజ్
నిన్నోదలను నిన్నోదలను నిన్నోదలను, నీ తల నేను నరికేస్తాను.
నన్ను వదులు, ప్లీజ్ తన్ను వదులు, ప్లీజ్ తన్ను వదులు.
నిన్నోదలను నిన్నోదలను నిన్నోదలను, నీ తల నరికే తీరుతాను రా. నరికేసి ఏ కీలు కాకీలు తీసేసి కాకులకే గడ్డలు వేస్తాను రా. నేనంటే ఎవరనుకున్నావురా?
నన్ను వదిలేయండి, నన్నేం చేయకండి, పారిపోతున్నాడు. అమ్మా, అబ్బా, అమ్మా, అమ్మా, బాబాయ్.
అబ్బా,
అయ్యో,
ఏంటమ్మా Chettu Kinda Pleader ని చెట్టు కింద ప్లేడర్ని పట్టుకుని గుద్దేశావు.
సారీ అండి, నన్ను రౌడీలు ఎవరో తరుముకొస్తున్నారు.
రౌడీయా? మంది సేమ్ కేసు. ఎక్కండి,
thanks అండి,
మన బండి పంచికాళీలాగా పరిగెట్టించేస్తా.
త్వరగా పోనివ్వండి, వాళ్ళు వచ్చేస్తారేమో.
అయ్యో కారు ఆగిపోయింది. ఆ పాతమ్మలాడు వచ్చేస్తానేమో. లేదురా రే, నేనే ఆపేశాను, కావాలని నేనే ఆపేశాను రా. ఆ డోర్ మీకు రాదు, నేను తీస్తాను. దిగండి. ఇప్పుడు చెప్పండి, ఆ మహంకాళి గారు మన ఎందుకు తరుగుతున్నాడు?
మహంకాళెవరు? నన్ను తరుముకొస్తున్నది నలుగురు రౌడీలు.
నలుగురు రౌడీలా? అయితే మీకన్నా నేనే బెటరు. అవును, ఎందుకు తరుగుతున్నారు?
నాకు తెలియదండి.
ఎవరో ఏమిటో తెలియకుండా తరువుకొస్తున్నారా? మీ కేసు కంటే నా కేసే బెటర్ అండి. ఈ కేసులో చెయ్యి ఖాళీ లేదు, తర్వాత కనిపించమ్మా. మీ కేసు అడుక్కు తినే వాళ్ళకి వరసలు ఒకటి, ఖాళీ లేదని చెప్పాను కదా.
బావా బావా నేను
ఎక్స్క్యూజ్ మీ, ఏమిటే అవతారం?
నిన్ను రక్షించిపోయి నేను ఇరుక్కుపోయాను అంతే. ఆ మహంకాళిగాడు నన్ను రేవెట్టేశాడు బావా.
అమ్మో, ఇక్కడే సెటిల్ అయిపోయినట్టు. చూడు, ఆడపిల్లలు కదే, కొంచెం నాజుగ్గా కొట్టచ్చు కదా, మరీ ముష్టి అవతారం చేశాడు. అసలు వాడు నా క్లయింట్ అని చెప్పుకోవడానికే నాకు అవమానంగా ఉంది.
అబ్బా
ఏమిటి?
ఏంటండి?
ఏం లేదురండి, ఎవరు అడుగు తినే వాళ్ళు వస్తే మాట్లాడుతున్నాను. అదే కొన్ని కోర్టు వ్యవహారాలు ఉంటే మా జూనియర్ని తేల్చుకురమ్మన్నాను, కాల్చుకొచ్చింది. కొంచెం ఆంజనేయులు టైపు అండి. పోనీ షెర్లాక్ హోమ్స్ అక్కగారు, సరేనా?
చాలా thanks అండి, నేను బయలుదేరుతాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
బసవరాజు గారని.
Lawyer, he's very good lawyer అండి. I will drop you. Krishna మామూలే, తొయ్
నేనా
ఇవాళ రేపు వద్దంది, తొయ్. అది మీకు రాదండి,
పాడతానని చూడకుండా కొట్టిన చోట కొట్టకుండా కొట్టారు. ఎక్కండి మరి.
కూర్చోండి. తొయ్.
ఏదో డొక్కుమండి, అంతకి స్టార్ట్ అవ్వదు. అప్పుడే స్టార్ట్ అయిందా? మరి నేను?
చూడమ్మా, ఇన్నాళ్ళు చాలా గౌరవంగా బ్రతికిన మీ కుటుంబం నీచమైన ఆస్తి కోసం కోర్టుకెళ్ళడం నాకు నచ్చలేదమ్మా.
ఆస్తి న్యాయంగా నాకు రావాల్సిందే కదండి.
న్యాయాన్యాయాల విషయాలు ఇక్కడ ఎందుకు కానీ, చూడండి సుజాత గారు, గోపాలకృష్ణ నాకు ప్రాణ స్నేహితుడు. అలాగే వాళ్ళ నాన్నగారి దగ్గర కూడా నాకు బాగా చనువుందండి. కొడుకు పోయి పుట్టెడు దుఃఖంతో ఉన్నారు ఆయన. పాప అటువంటి ఆయన అలా రచ్చకెచ్చడం అమానుషం కదండి.
బసవరాజు గారు
ఆవేశపడకండి, నేను చెప్పేది వినిపించుకోండి. గోపాలకృష్ణకి మీకు పెళ్లి జరగలేదని వాళ్ళు నోటీస్ పంపారంటున్నారు. శరభయ్య లాంటి పెద్ద మనిషి అకారణంగా అభాండం వేయరు కదా. మీ పెళ్లి జరగడం ఎంతమంది చూశారు? అసలు ఎవరండి సాక్ష్యం?
సార్, అది అబద్ధాన్ని మీకు తెలీదు. మా పెళ్ళికి మీరు రాలేదు, మీకన్నా సాక్ష్యం.
ఏమిటి, నేనా? <laughs> బాలేవారే. చూడండి, నేను పాపులర్ లాయర్ని, అంతేకాని అణాకి అర్ధనాకి దొంగ సాక్ష్యాలు చెప్పే రకాన్ని మాత్రం కాను.
బసవరాజు గారు, మీరే కదండి మా పెళ్ళికొచ్చి.
ఒరేగో, నువ్వు చాలా లక్కీ ఫెలోరా. లక్ష్మీదేవి లాంటి పిల్లని పెళ్లి చేసుకున్నావు. రేపు నువ్వు పైకొచ్చావనుకో, ఆ క్రెడిట్ అంతా మా చెల్లాయిదేరా. ఏమ్మా, ఏమిటండి ఇంకా ఆలోచిస్తున్నారు? ఇక మీరు
వెళ్తాను సార్. మీరు మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్, పైగా అడ్వకేట్. కోర్టులో న్యాయాన్ని కిలో లెక్కన తూకం వేస్తున్నారంటే ఏమో అనుకున్నాను. కబేళాలు ఇక్కడున్నాయన్నమాట. నమస్కారం అండి.
జోరుగా హుషారుగా షికారు పోదమా, స్పీడు స్పీడుగా. బావా బావా, నీ కారుకి స్టార్టింగ్ ట్రబులే గాని పాపం చాలా మంచి ముండ.
ఓయ్,
ఒక్కసారి అందుకుందంటే జట్టే. ఇదేంటిది జట్టు అన్నానో లేదో జట్ట బండిలో స్లో అయిపోయింది. ఛీ, దీని మొహం మండ. పొగిడి అరక్షణం కాలేదు, అప్పుడే ఆగిపోయింది. అయినా నీకు బుద్ధి లేదు బావా. ఆ దగా చంద్రగాడు కేసేసి ఫీజుకు బదులు కుక్క బండి తీసుకుంటావా?
కుక్కల కారా, ఓల్డ్ is gold అన్నారు. దీన్ని వేలం పాటేస్తే కోహినూరు వజ్రంలాగా, టిప్పు సుల్తాన్ కత్తిలాగా, ఎల్విస్ ప్రెస్లీ డ్రాయర్ లాగా, మర్లిన్ మన్రో బ్రాలాగా లక్షలు లక్షలు.
అబ్బో, ఆహా.
పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం.
వీడెక్కడ దాపురించాడు నా ప్రాణానికి? పిండం పెట్టే వేళ కాకులొచ్చి వాలిపోయినట్టుగా వాలిపోతున్నాడు.
బావా, బేరం కుదరకపోతే రెండు జీళ్ళు ఎక్కువ అడుగుదాం, అంతేగాని కారం కూడా మానేస్తావా? ఏమంటావు?
ఏ నిన్ను దొరకవే,
దొరకను దొరకను
బాలరాజ్ గారు,
కొంచెం ఉండండి. దొరకవే.
excuse me, can you help me?
please. కార్లో డ్రాప్ చేయడం మాత్రం కుదరదండి. దీనికన్నా అబ్బా రిక్షాలో వెళ్ళడం బెటర్.
నోర్మి, అదే లేదండి, ఒక అరగంట టైమే ఉండి విమానంలాగా తయారు చేస్తాను.
విమానం లాగానా?
Yes
Govinda Govinda. ఏమండి, ఇది విమానం అయితే నేను ఎయిర్ హోస్టెస్ లాగా your attention please, Hyderabad నుండి బెంగళూరు వెళ్లే విమానం కొద్ది క్షణాల్లో కింద పడుతుంది.
Krishna, this is too much.
ఆగండి ప్లీజ్.
మీరు నా కేసు టేకప్ చేయాలి.
కేసా? నేనా? ఓ my God.
బాబాయ్, కార్ స్టార్ట్ అయిపోయింది.
మీరు కూర్చోండి.
అలాగే, thanks అండి.
మీ కేసు విషయంలో పెద్దగా తెలివితేటలు ఉపయోగించాల్సిన అవసరం లేదండి. పైగా రెండో కంటికి తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటేనో, మూడో కంటికి తెలియకుండా గుళ్ళో మ్యారేజ్ చేసుకుంటేనో ఆలోచించాలి కానీ. ఏం కృష్ణ?
మరీ అలా తీసిపడేయకండి సార్, లక్షలతో వ్యవహారం. వాళ్ళ మామగారు రాక్షసులని చెప్తున్నారు, పైగా మనకు ప్రత్యర్థి బసవరాజు.
ఏ బసవరాజుకి ఏమైనా కొమ్ములున్నాయా? పైగా వాళ్ళ మామగారు ఊరికే బెదిరిస్తున్నారంతే. ఏమంటారండి?
మా వివాహం జరిగింది గుళ్ళోనే, తర్వాత రిజిస్టర్ కూడా చేయించాం.
ఇంకే కేసు దూది పింజరా ఎగిరిపోయిందండి. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి కింద కోర్టులో ఓపీ తీసుకుంటాం. That's all.
మరీ అంత తేలికైతే
<laughs> క్లయింట్స్ ఉన్నారు.
బసవరాజు ఎందుకు ఒప్పుకోలేదు?
వాళ్ళ మామగారంటే భయమై ఉండొచ్చు. మీరు ఈ కేసు గెలిచినట్టే భావించండి.
చాలా thanks అండి, తీసుకోండి.
<laughs> స్వీట్సా? కేసు గెలవాలి కదండి. అయ్యయ్యో, క్యాషా? ఇప్పుడు ఎందుకండి?
బావా కొంచెం లోపలికి వస్తావా?
ఎందుకు?
అబ్బా అలా కొట్టిపారేయకు బావా, ముందు రా చెప్తా.
ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్. పద.
ఎందుకు?
ఎందుకా? యువతల పులుసు మరిగిపోతుంది, పోపెడతావని.
ఓ సందుక అవతల కేసు.
ఆ కేసు కూడా అలాగే ఏడిసింది, పోపు బొగ్గులు లేకుండా. నువ్వు అసలు హాయిగా ఈ లా మానేసి ఏ కుక్కుగానో సెటిల్ అయితే బెస్ట్.
ఏ
ఏంటి, ఎవరి దగ్గర ఎంత ఫీజు గుంజాలో ఏం తెలీదు, ఏం మనిషివో.
తీసుకుంటూనే ఉన్నాం కదంటే ఇంత ప్యాకెట్.
ఆ తీసుకుంటున్నావు, ఇలాగే తీసుకుంటూ ఉండు. రేపు కేసు గెలిచిన తర్వాత ఫీజు కింద తవలపాకు, బళ్ళారక్క, పావలా బిళ్ళ చేతికి అందిస్తారు.
ఏమిటో నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదే.
నా మాట కొంచెం విను బావా. మనం గనక కేసు గెలిపించకపోతే ఆవిడ ఆస్తి మొత్తం వాళ్ళ మామగారు కొట్టేస్తాడు. అలాంటి ఆస్తిని మనం అడ్డం కొట్టి ఆవిడకి అప్పగిస్తున్నాం. అందులో కొంత పర్సెంట్ అడుగుదాం. నా ఎస్టిమేషన్ ప్రకారం అధమా పక్షం సుజాత గారు ఆస్తి ₹1 కోటి ఉంటుంది. అందులో ఓ 2% అడుగుదాం.
2% అంటే ఓ 20 రూపీస్.
వెర్రి మొహమా, 2 లక్షలు.
2 లక్షలు. సుజాత గారు, మీ కేసు అబ్జర్వ్ చేసిన మీదట నాకు చాలా లొసుకులు అవి కనిపించాయి. అరే ఇందాక కలిగించాను, అప్పుడే ఆరిపోయింది. లోపల డిస్కషన్ చేసిన మీదట మీ కేసు ఎంత ప్రమాదకరమైందో తేలింది. ఉదాహరణకి గుమ్మడికాయ పులుసులో కొత్తిమీర, ఉల్లిపాయలు. ఓ సారీ, మీ కేసు నేను ఎంతో రిస్క్ తీసుకుని ప్రాణాలకి తెగించి మరీ వాదిస్తాను. కానీ నా ఫీజు.
ఫీజుదే ఉందిలేండి.
అమ్మా, మీకు ఎంత ఆస్తున్నా సరే నాకు మాత్రం 2 2 2% కావాలి.
అలాగే.
Too much. ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ రిచర్డ్స్ గాడు మనకు ఓపెనర్ గా దిగడం ఏంటి? మన ఆల్రౌండర్ కపిల్ అంపైరింగ్ చేయడం ఏంటి? కామెంటరీ చెప్పి ఎదవ క్యాచ్ పెట్టేయడం ఏంటి? అబ్బో, చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. ఇది ఎలా జరిగింది చెప్పమా? బహుశా ఈ పాల్ట్ కారణం మనం ఇంగ్లీష్ లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు. ఏమయ్యా, ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా. రేడియో పోయింది, వినబడటం లేదు. ఏంటి స్మెల్? ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో?
Excuse me sir, I'm Balaraju advocate. Krishnakumari my junior.
Hello.
Already వద్దంది. సుజాత గారు నా క్లయింట్. మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం.
Please sit down.
Thank you. 1980 సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడే రిజిస్టర్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికేట్ కావాలి.
అక్కడ మా గుమస్తా యేసుపాదం ఉంటాడు, అతన్ని కలవండి.
Thank you sir.
Welcome.
Good morning sir.
Very bad morning.
ఏ
ఏమేమిటయ్యా, శ్రీకాంత్ పోయాడు.
పోయాడా? ఎప్పుడండి పాపం?
యా పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా? వికెట్ పడిపోవడం వల్ల పోయాడు. ఎవడా నువ్వు?
బాలరాజునండి.
బాలరాజువా? పెద్ద సెలక్షన్ కమిటీ చైర్మన్లా చెప్పు.
మీకు క్రికెట్ అంటే పిచ్చా సార్?
పిచ్చా? చచా, ప్రాణం. చిన్నప్పుడు గూటీ బిళ్ళ ఆడుతుంటే మన షర్మిలా ఠాగూర్ హస్బెండ్ లేడు పటౌడి, అతగాడి టైపులో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్ దేవ్ ప్లేస్ కదా మనది.
ఓహో అలాగా, అయితే మన గ్రూపే అనమాట.
రూపా
నేను శ్రీకాంత్ ఉడ్బిన్లేండి. అబ్బా ఎస్
నిజమా? మీరు శ్రీకాంత్ కాబోయే భార్య?
ఎస్, కానీ కొంచెంలో స్లిప్ అయింది మీ కన్నులాగా.
ఏంటమ్మా ఈ వేళాకోళం? సిక్సర్ కొట్టిన బంతి ట్రాన్సిస్టర్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను. ఇప్పుడు కామెంటరీ అలా ఎన్నో.
అది
చూడండి యేసుపాదం గారు, 1980లో మ్యారేజ్ జరిగింది. దాని తాలూకు డీటెయిల్స్ కావాలి.
1980, చాలా ఏళ్ళైంది, దొరకడం చాలా కష్టం.
ఎలాగైనా వెతకండి ప్లీజ్.
ఇదేమైనా ఇండియాకి వెస్టిండీస్కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా? మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం. అయినా ఏ సీజన్లో జరిగింది?
April 21.
April 21. పేర్లు?
Sujatha Gopalakrishna.
Sujatha versus Gopalakrishna. Sujatha versus Gopalakrishna, beautiful names. Sujatha versus Gopalakrishna, Sujatha versus. Sorry అమ్మా, రిజిస్టర్ అవ్వలేదు.
సార్, కాస్త జాగ్రత్తగా చూడండి
చూడమ్మా, ఒకసారి ఎంపీఆర్ ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్ వదిలి పెవిలియన్కి వెళ్లాల్సిందే, అది రూలు.
సార్. నేను ఒకసారి చెక్ చేసుకోవచ్చా?
చేసుకోండి.
సార్, సార్, మా మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలంటే ఆయన లేదంటున్నారు సార్.
ఏసుపదం, ఆ రిజిస్టర్లో పట్రా.
అందులో లేదు సార్, నేను స్వయంగా చూశాను.
రిజిస్టర్లో లేకపోతే మేమేం చేయలేం. I'm sorry madam.
ఇక్కడే, ఇక్కడ.
ఊరుకోండి సుజాత గారు.
లేదండి, ఉన్న ఈ ఒక్క ఆధారం కూడా పోయింది. నాకేమీ తోచడం లేదు. మా పెళ్లికి ఫాదర్ గ్యాబ్రియల్ వచ్చారు సార్. ఆయన వచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా సార్?
ఫాదర్ గ్యాబ్రియలా?
అవును సార్, అనాథాశ్రమంలో నన్ను పెంచి పెద్ద చేసిన ఫాదర్ గ్యాబ్రియల్, నన్నెంతో ప్రేమించే మా ఫాదర్ గ్యాబ్రియల్.
Is it? పదండి.